ఎంజిఎస్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు మన గంగాధర్ గారు మీకు సుపరిచితులే గత నుంచి దేశాన్ని అనేక విధాలుగా మీ అందరికీ తెలిసిందే అనేక విధాలుగా దేశాన్ని ముక్కలు ముక్కలు చేసుకుంటూ వెళ్ళిపోతుంది దాన్ని వాళ్ళని ఆపాలి ఈ దేశానికి మళ్ళీ గతంలాగా అందరికీ అందుబాటులోకి ప్రభుత్వం తెరవాలంటే అది ఓన్లీ మీడియాతో చెప్పితో సాధ్యం మీ అందరికీ తెలియజేస్తుంది దాంట్లో కూడా ముఖ్యంగా మా భావి పెద్ద రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ఎవరైనా బీజేపీ డైరెక్ట్ గా ప్రశ్నించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన రాహుల్ గాంధీ గారి మనం మన రాష్ట్రానికి వచ్చినప్పుడు చూస్తే తెలుగుదేశం ఇలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారిని బిజెపి తోటి గుర్తు పెట్టుకొని ఈ సర్వత్రిక ఎన్నికల్లోని పోటీ చేయడం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారి కోసం మీ అందరికి తెలిసిందే బ్రోత్ లేదు అందరూ దానికి దీనికి డిఫరెన్స్ అది ఎక్కడో అక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చి ఆయన అక్కడి నుంచి ఇక్కడ వచ్చి ఆయన అందరినీ మార్పు చేస్తామనుకుని వచ్చి ఆయనే మారిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారికి వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి మన వరకు మన రాష్ట్రానికి ఏం చేసింది అమరావతి నుంచి ఒక బొమ్మ చూపెట్టి రాష్ట్రాన్ని అందరూ చేశారు అలాగే నెక్స్ట్ వచ్చిన మన వైసీపీ మీ అందరికీ తెలిసిందే వైసీపీ ఉందో రాష్ట్రాన్ని అయితే అప్పులు దీంట్లో తీసుకెళ్లిపోయారు కాబట్టి దీనికి ఓన్లీ మనకి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలంటే అది ఇండియా కూర్చో ద్వారా సాధ్యమవుతుందని మీ అందరికీ తెలియజేస్తూ అనగా వచ్చినప్పటికీ పార్లమెంట్ దీంట్లో ఆంధ్ర విజయమాలయాన్ని వినిపించుకున్నటువంటి సీఎం రమేష్ గారు అది ఎవరో కాదు వాళ్ళ పార్టీలోనే వాళ్ళ పార్టీ బిజెపి ప్రధాన కార్యదర్శి అన్నారు ఆంధ్ర విజయమాల ఇలాంటి వ్యాపార వ్యక్తులు ఎక్కడో వచ్చారు అలాగే ఇక్కడ రైసి కోసం ఎందుకు తెలిసిందే ఆయనకి మరి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియదని

ప్రజా సమస్యల మీద వచ్చాం అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కదా ఆపినందుకు ఎంత పోరాటం చేసాం అందుకే అడకాపల్లి ప్రజల మధ్య ఉండి సమస్యల మీద పోరాటం ప్రజలతో ఉంటారని మీ అందరూ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ఇండియా కుటుంబి తెలుపుకుంటూ నాకు బి అందరి ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఓటేయించి వాళ్ళని వినియోగించుకుంటూ